హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SUREKHA KITCHEN. Sorry అండి, I'm so sorry. 2 weeks నుంచి మనకి వీడియోస్ రావట్లేదు కదండి. నేను కొంచెం పండగ పనిలో బిజీ అవటం, అలాగే పిల్లల హాలిడేస్ అవ్వటం వల్ల కొంచెం ఆంధ్ర వెళ్ళి రావడం అయిందనమాట. వెళ్ళి కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ మీట్ అయ్యి వచ్చేసాము. వచ్చాక కొంచెం నీరసంగా అనిపించి వీడియోస్ చేయలేదనమాట. ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ముందుగా ఎవరు గెస్ చేస్తారో చూద్దాం. ఎస్ అండి, ఇది దిబ్బ రొట్టి చెరకు పానకం రెసిపీ అండి. గోదావరి సైడ్ ఉన్న వాళ్ళందరికీ ఇది మోస్ట్ ఫేవరెట్ డిష్. అసలు తెలియని వాళ్ళు కూడా ఉండరు అనమాట. అంత చాలా బాగుండే రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ లంచ్ టైంలో హెవీగా అంటే లైట్గా తినాలనుకునే వాళ్ళకి ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. ఏమీ లేదు, మనకి ఇడ్లీ పిండి ఎలాగా ఉంటుంది ఇంట్లో, లేదంటే బయట పర్చేస్ చేసి వాడుతున్నారు ఇప్పుడు అందరూ, అలాగైనా పర్వాలేదు. ఏదైనా కూడా ఇడ్లీ బ్యాటరేనండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకోండి. ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక 2 గరిటెలు, అంటే మనం ఆయిల్ వేసుకునే ఉంటుంది కదా, దాంతో 2 స్పూన్స్ వేసుకోండి. తర్వాత మీకు ఎంత మందంగా కనిపిస్తే అంత మందంగా వేసుకోండి. మీరు లావుగా తినగలను అనుకుంటే వేసుకోండి, లేదంటే సన్నగానే వేసుకోండి కొంచెం. కానీ దిబ్బ రొట్టె అనేది మినిమం ఒక 1.5-2 ఇంచెస్ లావు ఉంటేనే దాన్ని టేస్ట్ బాగుంటుంది. దిబ్బ రొట్టె అని కూడా అంటారు. టేస్ట్ చాలా బాగుంటుందండి రెసిపీ. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలి కింద కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. వారానికి ఒక ఫోర్ వీడియోస్ అని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మంచిగా ఎలా ఫ్రై అయిపోయిందో చుట్టూ అంచు. మనం ఇడ్లీ పిండి ఇడ్లీ రవ్వకు బదులు వరి బియ్యం రవ్వ ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు. దాంతో కూడా చేసేవారు పుల్లల పొయ్యి మీద, పైన బొగ్గులు వేసి కింద నిప్పుల మీద పెట్టి చేసేవారు అనమాట. చూడండి ఎంత బ్రౌనీగా క్రంచీ క్రంచీగా వచ్చిందో. మీలో ఎంతమందికి రెసిపీ ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. మనకి గోదావరి సైడ్ అయితే చెరకు పానకము అవైలబుల్గా ఉంటుంది. దాంతో ఒక్కసారి ట్రై చేయండి. చట్నీలు, సాసులు ఈ అన్నిటికన్నా the best option is the చెరకు పానకం. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఎన్నిసార్లు చాలా బాగుంటుంది అంటుంది కానీ టేస్ట్ చేయించట్లేదు అని అనుకోకండి. మీరు వెంటనే ఈ రెసిపీ ట్రై చేయండి, మీరే కామెంట్ చేస్తారు నాకు చాలా బాగుందని. చూసారా ఎంత క్రంచీ క్రంచీగా వచ్చిందో, అస్సలు అట్ల పుల్ల కూడా గుచ్చుకోవట్లేదు, అంత క్రంచీగా వచ్చిందనమాట. లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక కప్పు మినపప్పు అయితే 2 cup 2.5 idli నూకండి. మనకి పప్పు కొత్త పప్పు అయితే 3 కప్స్ పడుతుంది. లేదు పాత పప్పు అనుకుంటే, అంటే ఉరుమవుతుంది కదా, ఉరుమవటం అంటారు కదా, అంటే ఒదుగుతుంది పిండి. ఆ ఒదుగుదనం లేకపోతే 2 కప్స్, ఒదుగుంటే 3 కప్స్ వరకు పడుతుంది. గ్రైండ్ చేసుకున్నదైతే ఇంకా చాలా బాగుంటుందండి. మనం మిక్సీలో వేస్తే మాత్రం ఇంత ప్లఫీగా అయితే రాదు, లోపల మెత్త మెత్తగా అయిపోతుంది. కంపల్సరీ గ్రైండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇటు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. మీరందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది ఈజీగా 4 మెంబర్స్ తినచ్చు. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకైతే ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్కి సరిపోతుంది. చూసారు కదా ఎంత ఇది నేను మొన్న వచ్చేటప్పుడు రాజమండ్రి దగ్గర తీసుకున్నానండి. మనకి రావులపాలెం, రాజమండ్రి అటు సైడ్ అయితే బాగా అవైలబుల్గా ఉంటుంది. ఇది రోడ్ సైడే పెట్టి అమ్ముతారనమాట. చెరుకు అదే బెల్లం ఎక్కడ తయారు చేస్తారో కూడా అక్కడ అవైలబుల్గా ఉంటుంది. అది పలానా ప్లేస్ అని నేను చెప్పను, అలా దొరుకుతుంది అనమాట. రోడ్ సైడే పెట్టి అమ్ముతారు. చూసారు కదా ఎంత టేస్టీగా, హెల్తీగా, ఎంత బ్యూటిఫుల్ బ్రేక్ఫాస్ట్. అండ్ లంచ్లో కూడా, డిన్నర్లో కూడా కొంతమంది టిఫిన్స్ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి the best option అండి. చాలా బాగుంటుంది. వెంటనే ఈ రెసిపీ ట్రై చేయండి. చూసారా ఎంత లావుగా వేసానో, అసలు లోపల పిండి పిండిగా లేదు, ఎంత బాగా మగ్గిపోయిందో. ఇలా ఉంటే మనకి వేడిగా అయినా చల్లారిపోయినా కానీ చాలా టేస్ట్ బాగుంటుందండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.